Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మే నెల యొక్క రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారికి ఈ యొక్క నెలలో మే నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మే నెలలో మేషరాశి వారికి గురుగ్రహ సంచారం అనేది జరగబోతుంది మే పద్నాలుగో తారీఖున. బుధుడి యొక్క సంచారం కూడా జరగబోతున్నది మే ఆరు మే ఇరవై నాలుగో తారీఖున. మే పద్దెనిమిదో తారీఖున తారీఖున రాహుగ్రహ సంచారం కూడా జరగబోతుంది. ఇటువంటి గ్రహస్థితి మార్పు చేర్పులు అనేది మనకు ఈ యొక్క ఉగాది తర్వాత మనం గమనించినట్లయితే ఈ యొక్క మే నెలలో ఎక్కువగా మార్పు చేర్పులు అనేవి ఉన్నాయి. గురువు రాహువు యొక్క మార్పు చేర్పులు ఎక్కువగా ఉండటం అది ఎటువంటి ఫలితాలు మేషరాశి వారి మీద ఇవ్వబోతుందని చూద్దాం. మేషరాశి వారికి ముందుగా మనం గమనించినట్లయితే గురువు యొక్క మార్పు పద్నాలుగో తారీఖున మే పద్నాలుగో తారీఖున జరుగుతుంది. రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి స్థాయిగానే ఉంటుంది. మే పద్నాలుగో తారీఖు వరకు గురువు అనుకూలమైనటువంటి స్థితి వల్ల ఇరుగు పొరుగు సఖ్యతలో అనుకూలత, మాటకి రావలసినటువంటి ఏదైతే ప్రాముఖ్యత ఏదైతే ఉందో, సంఘంలో గౌరవము గుర్తింపు ఏదైతే ఉందో అది సరైన సమయానికి రావటం అనేది జరగటం అనేది జరుగుతుంది. వృత్తిలో ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే ఈ రాశి వారికి ఈ యొక్క మొదటి పదిహేను రోజుల కాలం అనుకూలమైనటువంటి స్థితిగానే గోచరిస్తుంది. సంతాన సంబంధితమైన విషయాల గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో అనుకూలత, కుటుంబంలో ఎదుగుదల అనేది పొందగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఖర్చు విషయంలో కొంచెం ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి దుబారా ఖర్చు నుంచి దూరంగా ఉండాలని చెప్పి అనుకుంటారు. ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ ఖర్చును తగ్గించుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పడినా సరే నాలుగు అడుగులు వెనక్కి ఏదో ఒక ఖర్చు రావటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. డబ్బంతా ఎటుపోతుందో అర్థం కాకుండా నెల చివరి నెల చివరికి వచ్చే టైంకి కట్టాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఈఎంఐలు కానీ లేకపోతే కట్టాల్సినటువంటి వాటికి గురించి డబ్బు అడ్జస్ట్మెంట్ గురించి కొంచెం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం అనే ఉద్యోగం రావడం అనేది ఒక శుభ పరిణామంగా ఈ యొక్క నెల గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా ఈ యొక్క నెలలో వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం, ఆ యొక్క శుభకార్యాలలో కొంచెం మానసికమైనటువంటి ఆనందానికి గురవ్వటం, బంధువుల యొక్క విషయాల్లో పాల్గొనటం, విహారయాత్రలు గడపడం అనేది ఒక శుభ పరిణామంగా మీరు భావించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క నెల. ఈ యొక్క నెలలో మొదటి పదిహేను రోజులు సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఖర్చు విషయం ఎప్పుడైనా సరే ఖర్చు ఖర్చుగానే ఉంటుందని చెప్పి భావించగలుగుతారు. కుటుంబం కోసం ఖర్చు పెట్టే ఖర్చు ఖర్చు కాదని చెప్పి అనుకుంటారు.
ఇక రాశిలో ఉండేటువంటి వారికి మొదటి పదిహేను రోజులు కాలం సానుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించాలని చెప్పి అనుకుంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శరీరంలో వేడి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నప్పటికీ కూడా డైట్ కంట్రోల్ విషయంలో ఆ యొక్క కంట్రోల్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డైట్ పరంగాను, అదేవిధంగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ చిట్కా వైద్యం వైపు తీసుకొని ఆ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. మొదటి పదిహేను రోజులు చాలా సామరస్యంగా గడుస్తున్నటువంటి ఈ మేషరాశి వారికి second half of the month అంటే పదిహేనవ తారీఖు నుంచి అంటే పద్నాలుగో తారీఖు నుండే గురువు యొక్క మార్పు జరుగుతున్నది. గురువు ఎప్పుడైతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇప్పటిదాకా సువర్ణమూర్తిగా మరియు అదేవిధంగా రజితమూర్తిగా ఉన్నటువంటి గురువు తామ్రమూర్తిగా మారబోతున్నాడు. అంటే తామ్రమూర్తిగా ఎప్పుడైతే మారుతున్నాడో అంటే తను ఇచ్చేటువంటి ఫలితంలో కొంచెం పర్సంటేజ్ తగ్గుతూ ఉన్నదన్నమాట. అంటే శుభ ఫలితాన్ని ఇన్ని రోజులు రజితమూర్తిగా ఇస్తున్నటువంటి ఫలితం తామ్రమూర్తిగా మారబోతున్నాడు. ఆ యొక్క ఫలితంలో ఎక్కువ శాతం వచ్చేటప్పటికి తన యొక్క శుభ ఫలితం కొంచెం తగ్గటం అనేది కొంచెం ఇదిగా కల్పించినా సరే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి మే పద్దెనిమిదో తారీఖున రాహు యొక్క స్థితి యోగాన్ని ఇవ్వబోతున్నది అనమాట. అంటే రాహు శనిబాత్ రాహు రాహుబాత్ అన్నట్లుగా అంటే శని ఇచ్చేటువంటి ఫలితాన్ని రాహువు కూడా ఇవ్వగలుగుతాడు. లాభస్థానంలో ఒక శని సంచారం జరగటం, రాహు సంచారం జరగటం మరియు అదేవిధంగా గురువు తామ్రమూర్తిగా మారటం అనేది యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు ఈ రాశిలో ఉండేటువంటి వారికి తను సువర్ణమూర్తిగా తా మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. లాభస్థానంలో ఉండేటువంటి రాహు యోగకారకమైనటువంటి ఫలితాన్ని రాజకీయ భవిష్యత్తుని ఇవ్వగలుగుతాడు, ఉద్యోగపరంగా ఒక మెట్టుని ఇవ్వగలుగుతాడు, మరియు అదేవిధంగా మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని, సుఖాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా తామ్రమూర్తిగా మారబోతున్నటువంటి గురువు కూడా వచ్చినప్పటికీ అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ కూడా తన యొక్క ఇచ్చేటువంటి గురువు దృష్టి కొంచెం తగ్గుతుంది. దాన్ని ఒకటి బై నాలుగో వంతుగా మనం చెప్పచ్చు అన్నమాట. అంటే నిష్ఫలం కాకుండా పర్వాలేదు అనే విధంగా స్థితులకి మార్పు చేర్పులు చేయగలుగుతాడు అన్నమాట. ఇక రాశి వారికి మే పద్నాలుగో తారీఖున పద్దెనిమిదో తారీఖున ఈ యొక్క మార్పు చేర్పులు జరుగుతాయి. ముఖ్యంగా ఇవి ఈ యొక్క ప్రభావం అని వచ్చేటప్పటికి ఎటువంటి వారి మీద చూపిస్తుంది అనేది గురుగ్రహ సంచారం గురించి సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది, దాన్ని చూడొచ్చు మీరు. ముఖ్యంగా పుస్తక ముద్రణ రంగంలో ఉండేటువంటి వారు కానీ, స్కూల్ బిజినెస్ చేసేటువంటి వారు కానీ, విద్యార్థులు కానీ కొంచెం ఎక్కువగా కష్టపడి చదవాలి. రాబోతున్నటువంటి మే పద్నాలుగు పద్నాలుగో తారీఖు తర్వాత నుండి కూడా గురుగ్రహ బలం అనేది ముఖ్యంగా విద్యార్థులకి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరి జీవితంలోనూ గురుబలం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా గృహం కొనుక్కోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా సరే, ఏదైనా సరే ఒక మంచి కార్యం చేయాలన్నా సరే గురువు యొక్క శుభదృష్టి ఉంటేనే మనకు సఫలం సఫలం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సఫలం అనేది ఎప్పుడైతే తగ్గుతూ ఉంటుందో దాని యొక్క ప్రభావం అనేది మనకు కొంచెం నెగిటివ్గా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాకపోతే రాహు యొక్క స్థితి కొంచెం అనుకూలంగా ఉండటం వల్ల అది శుభకార్యాలు చేయటానికి మరియు అదేవిధంగా రాజకీయ చతురత ప్రదర్శించడానికి, కొన్ని కష్ట నష్టాల మీద మీరు ఆధిపత్యాన్ని చూపించడానికి మీకు యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ప్రథమార్థంలో ఈ యొక్క నెల ప్రథమార్థంలో ఎక్కువగా పొందగలుగుతారు. ద్వితీయార్థంలో అంటే పదిహేనో తారీఖు నుంచి కొంచెం తగ్గటం అనేది మొదలవుతూ ఉంటుంది. ఏలినాటి శని ప్రభావ రీత్యా కూడా అంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మారినటువంటి శని యొక్క ప్రభావ రీత్యా కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ రాశిలో ఉండేటువంటి వారికి చేసుకునేటప్పుడు మొదటి పదిహేను రోజుల్లో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. మే నెల అనేది మేషరాశి వారికి చాలా చాలా ఇంపార్టెంట్గా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మార్పు చేర్పులు అనేది వీటి మీద ప్రభావం అనేది చూపించడానికి ఎక్కువ కారకంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికీ రాశిలో ఉండేటువంటి వారు మనం గమనించినట్లయితే గురుగ్రహ మంత్రజపం అనేది పదిహేనవ తారీఖు నుంచి మొదలు పెట్టాలి. మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. మరియు అదేవిధంగా మొదటి పదిహేను రోజులు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, దుర్గాదేవిని అనుష్ఠానం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. పదిహేనవ తారీఖు తర్వాత కూడా గురుగ్రహ మంత్రజపం, దక్షిణామూర్తి శ్లోకాన్ని చదవాలి. వీటన్నిటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ నెల కొంచెం బెటర్గా ఉండేది ఏంటి అంటే బిజినెస్ పరంగా కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం వచ్చినప్పటికి బుధగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. జన్మరాశిలోకి బుధుడు ఆరో తారీఖున రావడం, దాని తర్వాత ధనస్థానంలోకి మారడం వల్ల గత నెలతో పోల్చుకుంటే ఈ నెల కొంచెం అనుకూలత అనేది వ్యాపార పరంగా కొంచెం మూమెంట్ అనేది బెటర్గా ఉంటుంది. బుధుడి యొక్క స్థానరీత్యా అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది.